Raj తరుణ్ తో అఫైర్ గురించి ఓపెన్ అయిన Hebba Patel. వీరిద్దరి movie Kumari twenty one F ఎంతో మంచి హిట్, అందరికీ చాలా నచ్చిన మూవీ. కాస్త అడల్ట్ కంటెంట్ ఉన్నా కాస్త బానే ప్రజాదరణ పొందింది ఈ సినిమా. చాలా మంది కథానాయకులు తమ కెరీర్లో రూమర్లను ఎదుర్కొన్నవారే. అలా Hebba Patel కూడా పుకార్ల ధాటిని ఎదుర్కోక తప్పలేదు. తాజాగా అదే విషయాన్ని ఆమె ప్రస్తావించింది. రాజ్ తరుణ్తో వరుస విజయాలు చేసేసరికి అతనితో ఏదో సంబంధం ఉన్నట్టుగా వార్తలు వచ్చాయని చెప్పింది. ఆ మధ్య ఈ మధ్య మనం కూడా వింటూనే వచ్చాం. ఒక సందర్భంలో తాను రాజ్ తరుణ్తో ర్యాంప్ వాక్ చేయకపోవడంతో బ్రేకప్ అయినట్టుగా ప్రచారం చేశారని, ఆ తర్వాత అతనితో సినిమాకి ఓకే చెబితే ప్యాచప్ అయినట్టుగా చెప్పుకున్నారని అంది. ఇలాంటి పుకార్లకు ఫుల్ స్టాప్ పెట్టాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది హెబ్బా. ఇప్పట్లో పెళ్లి ఆలోచన లేదని, పూర్తి దృష్టి కెరియర్పై పెట్టాలని చెప్పింది. తెలుగులో అవకాశాలు ఎక్కువగా వస్తుండటంతో హైదరాబాద్లోనే ఇల్లు తీసుకోవాలనుకుంటున్నానని చెప్పుకొచ్చింది. అవును కదండి, ఎవరైనా అవకాశాలు ఎక్కువగా వస్తే అక్కడే కదా ఇల్లు కట్టుకునేది. అండ్ పెళ్లి ఆలోచనలు, ముఖ్యంగా హీరోయిన్స్ పెళ్లి చేసుకోవాలంటే తప్పకుండా కెరీర్ ఒక మంచి రేంజ్లో ఉన్నప్పుడు చేసుకోరు. కాస్త చక్కగా సెట్ అయి మంచి పేరు తెచ్చుకొని ఒకటో రెండో అవార్డులు విన్ అయ్యాక మంచి పేర్లు తెచ్చుకున్నాకే కదా పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యేది. ఎందుకంటే కెరీర్ మంచి ఊపులో ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఇక కెరీర్ గ్రాఫ్ డౌన్లో వస్తుంది, ముఖ్యంగా ఫిలిం ఇండస్ట్రీలో. Whatever it is, Hebba, all the best.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.